అరే ఎంత పని అయిపోయా దవాఖాన్లా, పుసుక్కున పోయి పానాలు తీసుకున్నట్టు అయింది కదా. ఇగో ఈ హైదరాబాద్ మల్లాపూర్లో ఉన్న సూర్యనగర్లో గవర్నమెంట్ హాస్పిటల్కు ప్రెగ్నెంట్ ఉందని వచ్చిర్రట. ఇక సార్ వస్తారు, డాక్టర్లు వస్తారు అని చెప్పేసి చాలాసేపు వెయిట్ చేయించి ఇక ఎమ్మటే స్టాఫ్ నర్సులతో డెలివరీ చేయించిర్రట. వాళ్ళు చేయొచ్చి చేయరాక ఎట్టెట్లా చేసిరో కానీ పాపం ఆ చిన్న పాపనైతే కాలం చేసిందట. ఇది డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే జరిగిందని చెప్పేసి కుటుంబం బంధువులు అందరు దిగి గిట్లనా గింత నిర్లక్ష్యమా, డాక్టర్లు ఉండరా దవాఖానా అన్నప్పుడు స్టాఫ్ నర్సులతో ఆపరేషన్ చేపిస్తారా, పేదోళ్ళ పానాలంటే మీకు లెక్కలేవా అని చెప్పేసి అగో మొత్తం పోలీసు వాళ్ళు కూడా వచ్చిర్రు.
ఒక జీవితాన్ని 10 నిమిషాలు పోగొట్టారంటే ఏమన్నట్లు మేము తీసుకెళ్తాం అనంగా. మీరు డాక్టర్లా? సో సూటు బూట్ వేసుకొని తిరిగితే అయిపోయా, చేయకుండా సరే అంట్లో చిరికినా సరే అయిపోయా ఏదో ఒకటి. ఫస్ట్ టైం వచ్చిన అడగనికి కాదంటే నేను తీసుకెళ్తాను చెప్పిన, మళ్ళీ రెండో టైం వచ్చిన మళ్ళీ అడిగినాక తీసుకెళ్తాను, ఇక్కడే అవుతుంది ఇక్కడే అవుతుంది 24 గంటల టైంలో ఇక్కడే అవుతుంది అని చెప్పేసిండ్రు. ఇక్కడే అవుతుంది అని చెప్పి పాపం చంపేసి అందులో దారిలో చిరికిందాడు ఈ రూమ్ లో వచ్చి పండి ఉరికిరా ఉరికిరా అంటే వచ్చి లాగేసి పిల్లని ఇచ్చేసి ఎక్కువ ఎక్కువ అని అంబులెన్స్ ఇచ్చి ఆపి అన్ని ఎక్కించారు. నాకేం తెలుసు, ఇంకా నేను బయట ఉండి తల్లి ఎదురుకుండా దాన్ని పక్కకు ఉంచారు నన్ను.
అయ్యా దామోదర్ రాయ నరసింహ గారు సూడూరి ప్రభుత్వ హాస్పిటల్లో తీరు ఎట్లున్నదో, డాక్టర్లు లేక చిన్న బుజ్జి పానం బాయే.
ఆమె పాపని డెత్ అయిపోయింది సార్ లోపలనే కడుపులోనే. 10ంటికి వచ్చినాం మేము ఇక్కడ. 6ంటికి వస్తే 10 నుంచి చేసిరు. చేస్తుంది వస్తుంది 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 అని చెప్పి 11 వరకు డెలివరీ అవుతుంది అని చెప్పారు. 1 చేసి సార్ లోపలనే బేబీ డెత్ అయిపోయి వచ్చేసింది.
అది కూడా చెప్పలేడు, చనిపోయిందని చెప్పలేరు.
చనిపోయిందని కూడా చెప్పలేదు, పల్స్ పడిపోయిందని కూడా చెప్పలేదు వాళ్ళు. మాకు ఉంది నారం కొట్టుకుంటుంది ఇక్కడ నాడికాడ ఉందని చెప్పారు. మేము చూసినా కానీ మేము కన్ఫర్మ్ మాకు చెప్పలే, చెప్పనే చెప్పలేదు. తీసుకోపోరు తీసుకోపోరు అని ఒకటే చెప్పారు. ఇక్కడ నుంచి వెళ్ళండి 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 అని ఉంది కానీ ఏం చెప్పడం చేసింది.
గద్దర్ వెనకట్నే చెప్పిండు, రాన్రా కొడుకో ఆ సర్కారు దవఖానకు, రాన్రా కొడుకో ఆ సర్కారు దవఖానకు, మనుంటే గంజి పోయి సస్తే సావు చెయ్యి, రాన్రా కొడుకో ఆ సర్కారు దవఖానకి. ఈ సర్కారు దవాఖానల తీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు అట్టనే ఉన్నది పోండ్రి, ఇంకెప్పుడు మారుతుందో ఏమో.